Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. అందరికీ శ్రీరామ ఆగమన శుభాకాంక్షలు. శ్రీరామాభ్యో నమః. ఈరోజు నేను శివానంద లహరిలోని నలభై ఏడవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. శంభుజ్జాన వసంత సంగిని హృదారామే అఘచ్చీర్ణచ్ఛదా స్రస్తా భక్తిలతాచట విలసితా పుణ్యప్రవాళ శ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానంద సుధామరంద లహరీ జ్ఞానానంద సుధా మరందలహరీ సంవిత్ఫలాభ్యున్నతి సంవిత్ఫలా అభ్యున్నతి. ఓ సాంబశివ, నీ ధ్యానమను వసంతకాలము రాగానే నా మనస్సనుడు ఉద్యానవనమునందలి చెట్లు పాపఫలములను పండుటాకులను రాల్చివేసినవి. భక్తిలతలు పుణ్యములను లేత చిగుళ్ళు తొడిగినవి. అందుండి సద్గుణములను అందుండి సద్గుణములను మొగ్గలు నీ నామస్మరణమను పుష్పములు పూచి మంచి సువాసనలు చెలరేగినవి. జ్ఞానానందమను తేనెజాలులతో నీ యొక్క జ్ఞానమును సత్ఫలములు కాచినవి. ఇంతటి అదృష్టము ఎందరికో కదా స్వామి. తెలుగులో శ్లోకం. స్మరహరు చింతనామృత వసంత లసద్రుమ హృద్వనంబునన్ దురిత విశీర్ణ పన్నముల్ తూలి చిగుర్చెను భక్తి వల్లికల్ పరిమళవాక్సుమ ప్రకర పల్లవ సద్గుణ కోరికంబులున్ వరలి ఫలించె సంవిదనుపక్వ సుధారస సత్ఫలంబులన్ వరలి ఫలించె సంవిద సుపక్వ సుధారస సత్ఫలంబులన్. ఓం నమః శివాయ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.